అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. మరి ఈరోజు వీడియో ఏంటి అంటే, గాయపడిన గుండెకు జీవం పోసే కొన్ని జీవిత సత్యాలైతే ఇప్పుడు మనం Buddha డి మాటల్లో తెలుసుకుందామండి. చేసిన మేలును అవసరం తీరగానే మర్చిపోవడం ఈ మనుషులకి వెన్నతో పెట్టిన విద్య. నిజమే కదా? ఈ లోకం తీరు ఎలా ఉంది అంటే, కింద పడితే అసలు పట్టించుకోరు, పైకి ఎదిగితే చూసి జీర్ణించుకోలేరు. ఏ మనిషికైనా కానీ మనం విలువ ఇవ్వగలం, కానీ విలువను తేలేము. అది ఎవరికి వారే సంపాదించుకోవాలి. జీవితంలో ప్రతి బాధ ఒక కొత్త పాఠాన్ని నేర్పుతుంది. ఇక ప్రతి పాఠం ఒక వ్యక్తిని తప్పకుండా మారుస్తుంది. స్త్రీల వెంటపడి విసిగించేవాడు ఏదో ఒకరోజు తప్పకుండా సర్వనాశనమవుతాడు. గుర్తుంచుకోండి, పరిగెత్తే చోట పరిగెత్తాలి, నడవాల్సిన చోట అలానే నడవాలి. అంతేకాని పరుగు పందెంలో కూడా నడుస్తూ పోతానంటే నీ గమ్యాన్ని తప్పకుండా చేరగలవు, కానీ విజేత మాత్రం ఎప్పటికీ అవ్వలేవు. అర్థమైంది కదా? కొడితే బలంపై కొట్టండి, వీరులుగా మిగిలిపోతారు. బలహీనతపై కొట్టేవారు ఎప్పటికీ కూడా పిరికి వారిగానే ఉండిపోతారు. అడవికి పోయిన రాముడు రాజే. ఉన్నతమైన వ్యక్తిత్వం ఉన్నవారికి గెలుపుతో ఎలాంటి సంబంధమూ లేదు, రాజ్యంతో అసలు పనే లేదు. ఉన్నంతకాలం ఒంటరిగా ఉన్నా కూడా వారు రాజే కాదంటారా? ఒక వ్యక్తి తనకు తానుగా పొందగలిగే శక్తి ఉన్నా కూడా దానికోసం భగవంతుణ్ణి ప్రార్థించడం మూర్ఖత్వం. నిజమే కదా? 25 ఏళ్ల వయసులో ఉండే అందం అలాగే ఓపిక 60 ఏళ్లకు ఉంటాయా? లేవు కదా. అలానే 60 ఏళ్ల వయసులో ఉండే అవగాహన, ఆలోచన 25 ఏళ్లకే వస్తుందా? రాదు. అందుకే పెద్దవారు చెబుతూ ఉంటారు, అది చెయ్యొద్దు, ఇది చెయ్యొద్దు, అలా ఉండొద్దు, ఇలా ఉండొద్దు అని ఇలా ఎన్నో చెబుతారు. వారిని అర్థం చేసుకోండి, అంతేకాని తప్పుగా అర్థం చేసుకోవద్దు. వారు కోల్పోయిన జీవితాన్ని, వారు చేసిన తప్పుల వల్ల వచ్చిన అనుభవాన్ని మీతో పంచుకుంటూ ఉంటారు.
మీరు అలా చేయొద్దని లేదా ఇలా చేయొద్దని, వారిలా జీవితాన్ని కోల్పోవద్దని ఆశిస్తూ ఉంటారు. అది మీ మంచి కోరే కదా. అందులో వారి స్వార్థం ఏమీ ఉండదు. కానీ మీరు మాత్రం వారిని తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. వారు మీ భవిష్యత్తు గురించే కదా చెప్పేది. అర్థం చేసుకోండి, ఆలోచించండి, ఆచరించండి. అలాగే పెద్దలని గౌరవించండి. పిల్లల చిరునవ్వు, పెద్దల ఆశీర్వాదాలు భగవంతుడి వరాలతో సమానం. గుర్తుపెట్టుకోండి, మనుషులకి కోపం రావడం మానవ సహజం. అయితే ఆ కోపాన్ని ఎప్పుడు, ఎక్కడ, ఎవరి మీద ప్రదర్శించాలో తెలుసుకోవడమే విజ్ఞత. అర్థమైంది కదా? ఒక స్త్రీ నిన్ను నిజంగా ప్రేమిస్తే తన యొక్క మనసు మొత్తం నీకే ఇచ్చేస్తుంది. అందులో ఏ కోరికలు ఉండవు. నీ దగ్గర ఏదో కోరుకుని, ఏదో ఆశించి మిమ్మల్ని ఇష్టపడుతుంది అంటే కేవలం మిమ్మల్ని ప్రేమించినట్లు నటిస్తుంది అని అర్థం. గుర్తుంచుకోండి, మనకు గల శక్తిని బట్టి మనల్ని మనం అంచనా వేసుకుంటాం. అవునా? మనం చేసే పనులని బట్టి ఇతరులు మనల్ని అంచనా వేస్తారు. జీవితంలో స్వేచ్ఛ అనేది ఎవరో ఇస్తే వచ్చేది కాదు. అలానే ఎవరో బంధిస్తే పోయేది కూడా కాదు. నీ తలరాతను ఎప్పుడూ నిందించకు. ఒక కష్టం నిన్ను బాధిస్తే 100 సంతోషాలు నిన్ను వెతుక్కుంటూ నీకోసమే ఎదురు చూస్తూ ఉంటాయి. నువ్వు నమ్మగలిగితే ఇదే నిజం. విశ్వాసంతో ఉండండి. అష్ట కష్టాలు, ఆపదలు, బాధలు ఇవన్నీ లేని జీవితం ఏదైనా ఉంటుందా? ప్రతి ఒక్కరి జీవితంలో ఇవి ఉంటాయి. నిజమే కదా? అయితే నాకొక్క చిన్న విషయం చెప్పండి. ఒకవేళ నౌకలన్నీ కెరటాలకు భయపడి కూర్చుంటే తీరాన్ని దాటడం ఎలా అవుతుంది? ఎప్పుడైనా ఒక చిన్న చీమని గమనించండి. ఆకారంలో చిన్నదే అయినప్పటికీ అది చెప్పే పాఠం మాత్రం ఎంతో గొప్పది. కానీ మనం వాటిని నేర్చుకోము. అవునా? ఏదైనా ఒక చీమని పరిశీలించి చూడండి. అది ఆహారాన్ని వెతుక్కుంటూ బయటికి వస్తూ ఉంటుంది. ఒక చిన్న గింజను చూసుకుంటుంది. ఎందుకంటే పెద్ద గింజ అయితే అది ఎత్తలేదు కాబట్టి. అది ఆ గింజను తీసుకుని బయలుదేరుతుంది.
గోడ ఎక్కే ప్రయత్నము చేస్తుంది. జారి పడిపోతుంది. గింజ వెళ్ళి ఇంకెక్కడో పడుతుంది. మళ్ళీ వెళ్ళి దాన్ని ముందర కాళ్ళ మధ్యలో పెట్టుకుంటుంది. మళ్ళీ బయలుదేరుతుంది. పడుతుంది, లేస్తుంది, లేస్తుంది, పడుతుంది. చివరికి దాన్ని పుట్టలో పెట్టి మళ్ళీ బయలుదేరుతుంది. ఆహారం కోసం నిరంతరం ఆ చీమ శ్రమిస్తూనే ఉంటుంది. కానీ ఓటమిని మాత్రం ఎప్పటికీ ఒప్పుకోదు. మనం నేర్చుకోవాల్సింది కూడా ఈ పాఠమేగా. నిరంతరం పరిశ్రమిస్తూ నిర్భయంగా కర్మని ఆచరించడం. ఇక ఇదే మనం నేర్చుకోవాల్సిన ఒక గొప్ప పాఠం. ఇదే విజయానికి వేసే వంతెన. అదే విజయానికి గురి తప్పని అజేయ బ్రహ్మాస్త్రం. గుర్తుంచుకోండి, కష్టం చేస్తే తప్పకుండా మీకు ఫలితం అనేది వస్తుంది. Thanks for watching friends.